All of you, good evening. My name is Sai Manohar. I am studying 8th class. I am from ZPHS Janampeta High School. నేను తయారు చేసిన ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి Crop Moisture Detect Automatic Agriculture Motor On Off. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజుల్లో చాలామంది రైతులు మోటార్ ఆఫ్ ఆన్ చేయడానికి 3-4 కిలోమీటర్ నడిచి వెళ్ళడం జరుగుతుంది. వెహికల్ ఉన్నోళ్ళు వెహికల్పై వెళ్తుంటే పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి ప్రయోగం తయారు చేయడం జరిగింది. ఈ చాలాసార్లు మా డాడీ కూడా పొలానికి వెళ్ళి మోటార్ ఆన్ చేసి రాపోరా అని చెప్తూ ఉంటాడు. పాపం రైతులు 3-4 కిలోమీటర్లు నడిచి వెళ్ళడానికి లేట్ అవుతుంది, చాలా శ్రమ పడుతుంది కాబట్టి ఈ ప్రయోగం చేస్తున్నాం. ఎందుకంటే ఈ సాయిల్ డిటెక్ట్ ద్వారా ఆన్ ఆఫ్ మోటార్ అనేది జరగటం జరుగుతుంది. ఒకవేళ మనం మోటార్ ఆన్ చేసి చాలాసేపు అలాగే ఉంచేస్తే మనకి సాయిల్లో వాటర్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందువల్ల సాయిల్లో సీసం, పొటాషియం, ఇంకా మ్యాగ్నీషియం ఇటువంటివన్నీ సాయిల్లోకి పోత ఉంటాయి. అలాగే క్రాప్ సరిగ్గా పండడం జరగదు. పొలంలో దోమకాటు కూడా కొంచెం గురవుతూ ఉంటుంది. అటువంటి ఏమీ లేకుండా ఈ ప్రయోగం తయారు చేసాం. ఇందువల్ల పంటకి మనకి కావాల్సినంత నీరు తీసుకుంటుంది. మళ్ళీ మనకి నీరు ఎక్కువైనప్పుడు నీరు కూడా తీస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో మనం చూద్దాం. ఇప్పుడు ఈ ప్లగ్ అనేది ఉంది. ఈ ప్లగ్ మనం ప్లగ్ బాక్స్లో పెట్టుకుందాం. ప్లగ్ బాక్స్లో పెట్టుకుని స్విచ్ ఆన్ చేసుకుందాం. ఇక్కడ ఈ బ్యాటరీ అనేది ఉంటుంది. ఈ బ్యాటరీ అనేది ఇట్లా కనెక్ట్ చేసుకున్నప్పుడల్లా ఇలా వాటర్ అనేది వస్తుంది మనకి. ఇది డ్రై అన్నమాట. ఇది డ్రై. ఇలా వాటర్ అనేది పోయడం జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి వాటర్ అనేది ఆగిపోతుంది. మళ్ళీ ఈ డ్రైలో మనం డ్రై అయినప్పుడు సాయిల్ క్రాప్ అనేది మన పంటలో డ్రై అయినప్పుడు మళ్ళీ వాటర్ సరఫరా అయినప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇందువల్ల రైతులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకనే ఈ ప్రయోగం తయారు చేయడం జరిగింది. దీనికి మనకి కావాల్సిన కాంపోనెంట్స్ కూడా ఏం కావాలంటే 9V battery, 9V battery snapper, red LED light, green light, 5 relay model, capacitors, diode in 4007, resistors and transistors, crop moisture detector, connectivity model, connection wires also. This is a motor crop motor ఇది. దీనివల్ల మనకి వాటర్ సప్లై అవుతుంది. మనకి పంటలో కావాల్సినంత నీరు సరిపడే మనకి లభిస్తుంది. అందువల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకోసం అంటే ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ అనేది సేవ్ చేసుకోవచ్చు, ఫెర్టిలైజేషన్ సేవ్ చేసుకోవచ్చు, వాటర్ సేవ్ చేసుకోవచ్చు. ఇటువంటివన్నీ చాలా మనకి ఏ ఇబ్బంది పెట్టుబడి ఎక్కువ లేకుండా మనకి పంట ఎక్కువ పండి లాభం అనేది రైతులకి చాలా బాగా వస్తుంది. అందుకోసమే ఈ ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. Thank you to all. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇది ఇలా డ్రై, ఇది అనేది డ్రై అనమాట. పంటలో నీరు లేనప్పుడు మనకు కావాల్సిన నీరు అనేది వస్తుంది. ఆ తర్వాత ఈ బయట వాటర్ అంటే పంటలో నీరు సరఫరా ఉన్నప్పుడు ఈ మోటార్ అనేది ఆటోమేటిక్గా అయిపోతుంది. Process. Okay, thank you to all.